లోకంలో కొందరు వ్యక్తులు ఆడవాళ్లను చులకన చేస్తారు. వీళ్ళు అబలలు, ఎప్పుడూ ఒకరిపై ఆధారపడేవాళ్ళు, స్వతంత్ర ప్రతిపత్తి లేని వాళ్ళు అంటూ చులకనగా భావిస్తారు. చిన్నప్పుడు నాన్న అని, వివాహమయ్యాక మా ఆయన అని, తర్వాత నా పిల్లలు, నా మనవలు అంటూ ఎప్పుడూ తమ కాళ్లపై తాము నిలువలేక ఒకరిపై ఆధారపడి బ్రతుకుతున్నటువంటి వ్యక్తుల్లాగా వాళ్ళను భావిస్తారు. నిజానికి వాళ్లే ఇందరినీ బ్రతికిస్తారు, తోడు నీడై నడుస్తారు, వారి వారి లక్ష్యాల్లో వాళ్ళను గెలిపిస్తారు. మగవారిలో లేని సహనం, మార్దవం, ప్రేమ, క్షమ, అంకిత భావం మొదలైన ఎన్నో గుణాలు ఆడవారిలో మాత్రమే కనిపిస్తాయి. ఇన్ని గుణాల చేత మూర్తిభవించి ఉన్న స్త్రీ విలువ తెలియక ఒక బానిసగా, పని మనిషిగా, భోగానుభవం కోసం ఉపయోగించుకునే ఒక విలాస వస్తువుగా మందబుద్ధులు భావిస్తూ ఉంటారు. అవమానించే ప్రయత్నం చేస్తారు. అయినా ఎంతో ఓపికతో, సహనంతో ఉంటుంది స్త్రీ. ఎదటి వ్యక్తిలోని దురాగతాన్ని అరికట్టగలిగే శక్తి ఉన్న మాతృహృదయంతో క్షమిస్తుంది, ఓపిక పడుతుంది. ఇవాళ కాకపోతే రేపైనా అర్థం చేసుకుంటాళ్లే, తన తప్పు తాను తెలుసుకుంటాళ్లే, మారతాళ్లే అనేటువంటి ఓపిక, ప్రేమ, కృప కలిగినటువంటి ఆ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుని తన తప్పు తాను దిద్దుకొని గౌరవించిన వ్యక్తి సమాజంలో గొప్పవాడవుతాడు, అందరి మన్నన పొందుతాడు. అడుగడుగునా అవమానిస్తున్నటువంటి వ్యక్తి ఎంత గొప్పవాడైనా అధపాతాళానికి పడిపోతాడు. ఎంతటి వాడైనా చదువు, పదవి, తెలివి, కండబలం, బుద్ధిబలం, బలగం ఇన్ని ఉన్నా కూడా ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి యొక్క పతనాన్ని ఇవి ఏవి అడ్డలేవు. ఆమె యొక్క శోకాగ్నిలో అతడు భస్మమైపోతాడు. దీనికి చరిత్రలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఇతిహాస శ్రేష్టమైన సీతమ్మ చరితే ఇందుకు నిదర్శనం. శ్రీరామపత్ని సీతమ్మ మహాసాధ్వి, తన భర్తనే సర్వాత్మనా నమ్మి తోడు నడిచిన మహాపతివ్రత. నారీణాం ఉత్తమావధూహు అని వాల్మీకి మహర్షి కీర్తించినట్లుగా స్త్రీలందరికీ కూడా ఆదర్శప్రాయమైన చరిత. నిష్కల్మష హృదయ, అందరూ బాగుండాలని కోరుకునే సహృదయ, ఒకరికి కష్టం వస్తే తట్టుకోలేని దయాహృదయ. తన విషయంలో ఎంత తప్పు చేసినా ఆ స్త్రీలంతా చుట్టూ మూగి రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షసాం, రావణాసురుణ్ణి కట్టుకో అంటూ చెవి దగ్గర రొద చేసిన సామదాన భేదాది ఉపాయాలతో ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసినా కూడా అలాంటి వాళ్ళను శిక్షించవలసినటువంటి ఒక సన్నివేశం ఏర్పడింది. అయినా కానీ ఆవిడ వాళ్ళను క్షమించింది. రావణ సంహారం జరిగింది. ఆంజనేయ స్వామి రాముడి యొక్క విజయవార్తను తీసుకుని వచ్చాడు. అమ్మా, ఇలాంటి శుభ సమయంలో నాకు ఒక కోరిక ఉంది. చెట్టుపై నుంచి నేను రాక్షసీహి అశృణోత్ కపిహి, ఆ రాక్షస స్త్రీలు సీతమ్మను చేసేటువంటి హడావుడినంతా విన్నాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాడు, అమ్మా నాకు అవకాశం ఇవ్వు, నేను వాళ్ళ పని పడతానని. అప్పుడు వెంటనే సీతమ్మ పాపానాం వా శుభానాం వా వధార్హాణాం ప్లవంగమ కార్యం కరుణ మారియేణ నకశ్చిన్న అపరాధ్యతి. లోకంలో తప్పు చేయని వాడు ఎవరయ్యా? ఒక వ్యక్తి ఎలాంటి తప్పు చేసినా కూడా క్షమించడం అనేటువంటిది ఆర్యుల యొక్క నడవడి అని చెబుతుంది. అలా తన విషయంలో తప్పు చేసిన రాక్షస స్త్రీలను కూడా కనికరించి వదిలేటువంటి క్షమాగుణ సంపన్న సీతమ్మ. అలాంటి ఉత్తమ చరిత అయిన సీతమ్మను సకల శాస్త్రాలు ఆపోసన పట్టిన బుద్ధిగడ్డి తిన్న రావణుడు దిడ్డిదారిని తీసుకువచ్చి ఆమెను లంకలో అశోకవనంలో ఉంచుకున్నాడు. సామదాన భేదోపాయాలతో ఆ తల్లిని లొంగ తీసుకునే ప్రయత్నం చేశాడు. కానీ సీతమ్మ లొంగలేదు. తృణమంతరతః కృత్వా ప్రత్యువాచ శుచిస్మిత. రావణాసురుడికి తనకు మధ్యలో ఒక గడ్డి పరక పెట్టి పవిత్రమైన చిరునవ్వుతో తనకు ఆపద చేయాలనుకున్న రావణాసురుడి హితాన్ని కోరుకుంటూ అతనికి సదుపదేశం చేసింది. నివర్తయ మనో మత్తః స్వజనే క్రియతాం మనః, నా నుంచి నీ మనసు మరల్చుకో, నీ భార్యల ఎందు నిలుపు అని హితవు పలికింది. నీకు మంచి మాటలు చెప్పేవాళ్ళు లేరా ఈ లంకలో? సతోవా నా అనువర్తసే, వాళ్ళ మాటలను నీవు పెడచెవిన పెడుతున్నావా? తథాహి విపరీతాతే బుద్ధిరాచార వర్జిత, ఏమిటిది ఆచారహీనమైన నీ బుద్ధి అంటూ నిలదీసింది. ప్రలోభాలకు నేను లొంగను, నా రామచంద్రుడి నుంచి నన్ను విడదీయలేవు. నేను ఆ రామచంద్రుడితో ఎలా ఉంటానో తెలుసా? భాస్కరేణ ప్రభాయథ, సూర్యుడితో వెలుగు విడదీయనట్టుగా ఎలా ఉంటుందో అలా నేను నా రామచంద్రుడితో ఉంటాను అని తనకు రామునికి ఉన్న సంబంధాన్ని తెలియజేసింది. రాముని తప్ప మరొకరి భుజాన్ని నేను ఆశ్రయించను, నా ఎడమ కాలితో కూడా నస్పృశేయం నిశాచర, నిన్ను నేను తాకను అని చెప్పింది. ఇలా ధైర్యంగా స్పష్టంగా చెప్పిన తన పలుకుల్లో సర్వాత్మనా తాను రాముని విశ్వసించిన తీరు, తనకున్న అంకిత భావం వ్యక్తమయ్యాయి. కానీ మదించిన రావణాసురుడికి ఆవిడ మాటలేవీ చెవికెక్కలేదు. కామదృష్టితో ఆమెను చూస్తూ ఉంటే తట్టుకోలేకపోయింది. కోపం వచ్చేసింది. గట్టిగా మందలించింది. నన్ను ఇలా చూస్తున్న నీ కళ్ళు నేలపై రాలాలి. నన్ను గురించి ఇంత హీనంగా పలుకుతున్న నీ నాలుక తెగిపడాలి. ఏమనుకుంటున్నావు నువ్వు? ఎవరితో మాట్లాడుతున్నావు? ధీమంతుడైన రాముని భార్యను నేను. నన్ను ఇలా మాట్లాడుతున్నావే, నీకు పుట్టగతులుండవు. నేను తలుచుకుంటే ఈ క్షణాన్నే నిన్ను భస్మం చేయగలను. కానీ అసందేశాత్తు రామస్య తపసశ్చ అనుపాలనాత్ నత్వాంకుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజస. ఓ రావణ, నా రాముడు సీత నీ అంతట నువ్వే అతన్ని విడిపించుకొని రా అని చెప్పలేదు. ఆ కారణం చేత, అలాగే రామచంద్రుడు తప్పక వచ్చి నన్ను రక్షిస్తాడనే పరిపూర్ణమైన విశ్వాసంతో నేను తపస్సు చేస్తూ ఉన్న కారణంగా భస్మం చేయగలిగే శక్తి కలిగిన నేను భస్మార్హుడవైనా నేను నిన్ను భస్మం చేయకుండా ఉన్నాను అంటుంది. ఇదేమిటి, సీతమ్మకు నిజంగా అంత శక్తి ఉందా? లేక అబలయ్యి చుట్టూ ఉన్న పరిస్థితులు ప్రతికూలంగా ఉంటే తట్టుకోలేక ఏదో తన ఉక్రోషాన్ని అలా వెళ్ళగక్కుతుందా అనే సంశయం కలుగక మానదు. కాస్త ముందుకు వెళితే ఆమెలో ఆ శక్తి ఉందనే విషయం తెలుస్తుంది. ఆంజనేయ స్వామి అశోకవనాన్నంతా నేలమట్టం చేశాడు. వచ్చిన రాక్షసులందరినీ సంహరించి వేశాడు. ఇంద్రజిత్తు బంధించి రావణాసురుడు ముందుంచాడు. రావణాసురుడికి నిర్భయంగా సందేశం ఇచ్చాడు ఆంజనేయ స్వామి.
అవేవి ఎక్కని రావణాసురుడు కోతిని చంపేయమన్నాడు. విభీషణుడు ప్రార్థిస్తే ఇష్టమైన తోకకు నిప్పంటించమన్నాడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి తోకకు నిప్పంటించి చారీకుడు అని అనౌన్స్ చేస్తూ వీధుల్లో తిప్పుతున్నారు. సీతాదేవి దగ్గర కావలి ఉన్న స్త్రీలు కూడా వెళ్ళి ఆ వేడుకను చూసి వచ్చారు. సంతోషంగా సీతాదేవితో చెప్పారు, యస్త్వయాకృత సంవాద సీతే తామ్రముఖ కపిహి. ఓ సీత, నీతో ఇప్పటిదాకా మాట్లాడిందే ఆ ఎర్రమూతి కోతి, దాన్ని పట్టుకున్నారు, దాని పని అవుతుంది, తోకకు నిప్పంటించారని చెప్పగానే ఆత్మాపహరణోపమం, తనకే ఆపద కలిగినట్టుగా విలవిలలాడిపోయి సీతమ్మ వెంటనే అగ్నిదేవుని ప్రార్థించింది. యద్యస్తి పతి శుశ్రూష యద్యస్తి చరితంతప యది చాస్త్యేక పత్నీత్వం సీతోభవ హనుమతః. నిజంగా నేను పతి శుశ్రూష చేసిన దాన్ని అయితే, నేను నిజంగా నియమ పాలనమే చేసిన దాన్ని అయితే, సర్వాత్మనా రామచంద్రుడి నా మనసును నిలుపుకున్నది నిజమే అయితే, ఓ అగ్నిదేవ, ఆంజనేయ స్వామికి చల్లగా ఉండని ప్రార్థించింది. ఆ తల్లి ప్రార్థించిన వెంటనే ఆంజనేయ స్వామి తోక చూసుకుంటే భగభగ మండుతోంది ప్రదక్షిణంగా. అంత జ్వాల ఉన్నా కరోతి నచమేరుజం, ఏమిటి నాకు అసలు ఏ రకమైన బాధ కలగట్లేదే, పైగా శిశిరస్యేవ సంపాత, పైనుంచేదో చల్లని తుంపర పడుతున్నట్టుగా ఉంది అనుకున్నాడు. ఆశ్చర్యపోయాడు. ఏమై ఉంటుందా అంటే బహుశా ఇది రామప్రభావాద్ ఆశ్చర్యం. వైదేహ్య సుకృతేన చ యన్మాం దహన కర్మాయం నమాం దహతి పావక. ఇది మా నాన్నగారైన వాయుదేవుడికి అగ్నిదేవుడు స్నేహితుడు కదా, సహాయం చేస్తున్నాడు. అలాగే ఇది రామచంద్రుడి యొక్క ప్రభావం, వైదేహి యొక్క సుకృతం. ఆ తల్లి సేవలో, ఆ రామచంద్రుడి సేవలో ఉన్న నాకు ఇబ్బంది కలుగుతుందా? వాళ్ళు రక్షించుకుంటూ ఉన్నారు నన్ను. నేను సముద్రం దాటి వస్తున్నప్పుడు కూడా రెక్కలు కలిగిన బంగారు పర్వతం మైనాకుడు వచ్చి నాపై విశ్రాంతి తీసుకోమని అనలేదా? రాముడి యొక్క సేవలో ఉంటే చుట్టూ ఉన్నవారు ఎంతగా సహకరిస్తారు. ఇది కేవలం సీతారాముల యొక్క వైభవం వల్లే సాధ్యమని ఆ తల్లిని కీర్తించాడు. ఆ తర్వాత లంకనంతా కాల్చాక సముద్రంలో తోకను చల్లార్చుకుంటూ, అయ్యో స్వామిఘాతుకం చేశాను, మా సీతమ్మ కూడా నేను అపకారం చేశానే, ఆ తల్లి అక్కడే ఉందని బాధపడుతూ కాస్త అయ్యాక ఊరడిల్లి చారణులు చెప్పినటువంటి శుభవార్త విని, ఓ సీతమ్మకేం కాదు, ఎందుకంటే నతామగ్ని ప్రధక్ష్యతి, అగ్నిని అగ్ని కాలుస్తుందా? సీతమ్మ మహాపతివ్రత, అగ్ని వంటి తేజస్సు కలిగిన ఆ తల్లిని అగ్నిదేవుడు ఏమీ చేయడు అనుకున్నాడు. వెళ్ళి ఆ సీతమ్మను చూసి తిరుగు ప్రయాణమయ్యాడు. ఇలా ఆంజనేయ స్వామి సీతమ్మ యొక్క మహిమను కీర్తించాడు. అంతేకాదు, సీతాదేవిని చూడటానికి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి రామదూత, తిరిగి వచ్చేటప్పుడు రామదాసుడు. ఎలాగా అంటే సీతాదేవి అడుగుతుంది, ఎవరయ్యా నువ్వు అంటే, అమ్మా దూతోహమితి విజ్ఞేయో రాఘవస్య అమితౌజసః. అమ్మా నేను రామచంద్రుడి యొక్క దూతను, ఆయన ఈ సందేశాన్ని మీకు అందించమంటే వచ్చిన వాడిని. దూత అంటే ఒక పోస్ట్ మ్యాన్ అనుకోండి, ఒక వస్తాడు, లెటర్ ఇచ్చి వెళ్ళిపోతాడు, తర్వాత మనకు తనకు సంబంధం లేదు. ఒక ప్రభువు దగ్గర ఒక కార్యం నిమిత్తము అంకితమై ఉండేటువంటి వ్యక్తి దూత.
ఆయన సీతాదేవి యొక్క గొప్పతనాన్ని చూశాక ఆయన దాసుడైపోయాడు. సీతాదేవి దర్శనం తర్వాత అశోకవనాన్నంతా కూడా నేలమట్టం చేస్తే రాక్షసులంతా వచ్చారుగా, కింకరులు మొదలైన వాళ్ళంతా, వాళ్ళందరికీ తన అడ్రస్ చెప్పి మరీ కొట్టాడు. జయమంత్రం అంటారు దాన్ని. ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు దాసోహం కోసలేంద్రస్య, రామచంద్రుడి యొక్క దాసుణ్ణి నేను అన్నాడు. మరి దాసుడంటే ఏమిటి అంటే సర్వదేశ సర్వకాల సర్వావస్థల యందు ఆయన కొరకే బ్రతికేవాడు, ఆయన సేవలోనే ఆయన ఆనందమే నాకు సర్వస్వం అనుకునేటువంటి వాడు. అలాగా మారిపోయాడు ఆంజనేయ స్వామి సీతా దర్శనం చేత. ఇలా ఆంజనేయ స్వామిలో కూడా తనకుండేటువంటి ఆ భక్తి సాధనలో ఉత్తమ స్థితికి తీసుకువెళ్ళింది ఆ తల్లి దర్శనం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే సీతాదేవి అగ్నిని ప్రార్థించింది ఆంజనేయ స్వామికి చల్లగా ఉండు అని, వెంటనే చల్లగా ఉన్నాడు. అలాగే సీతమ్మ రావణాసురుడు భస్మముగుగాక అని సంకల్పించి ఉంటే భస్మం అయ్యేవాడు కదా, మరి ఎందుకు అలా తాను ఉపయోగించలేదు? అది స్త్రీలలో ఉత్తమైన సీతమ్మకున్న గొప్పతనం. తనకు శిక్షించే శక్తి ఉన్నా ఎదుటి వ్యక్తి శిక్షార్హుడే అయినా ఆమె మాతృహృదయం అలాంటిది, క్షమించింది. ఏమో మారతాడేమో అనుకుంది. ఆమెలో రావణాసురుడు ఎందు అపకార బుద్ధి లేదు, దయాక్షమాది గుణాలు ఆ తల్లి ఎందు ఉన్నాయి. ఇది స్త్రీలోని గొప్పతనం, అది మనం అర్థం చేసుకోవాలి. కానీ పాపాత్ముడైన రావణాసురుడికి కాలం ఊడింది, ఎన్ని అవకాశాలు వచ్చినా దుర్వినియోగం చేసుకున్నాడు, సమూలంగా నశించాడు. ఇక్కడ రావణాసురుడిని సంహరించింది రామచంద్రుడు కాదు, లంకను దహించింది హనుమంతుడు అగ్నియో కాదు, సీతమ్మ. ఆమెను రావణాసురుడు పెట్టిన బాధ, ఆ బాధ వల్ల తనలో కలిగిన తాపం. యశోకవన్నిం జనకాత్మజాయా ఆదాయ తేనైవ దదాహ లంకాం. హనుమంతుడు లంకను కాల్చింది ఏ నిప్పుతో అంటే సీతాదేవికి కలిగిన శోకమనే అగ్నితోనే కాల్చాట. ఇది ఎప్పుడైనా ఒక స్త్రీ బాధపడడానికి కారణమైన వాడు తప్పక నశిస్తాడు. మనం ప్రయత్నపూర్వకంగా మన వల్ల మన చుట్టూ ఉన్నటువంటి తల్లి కానీ, చెల్లి కానీ, భార్య కానీ, కూతురు కానీ, మన చుట్టూ ఉన్న వాళ్ళు కానీ ఎవ్వరు కూడా బాధపడకుండా ఉండేలా మనం చూసుకోవాలి. బాధపడ్డారా కర్మఫలానుభవం తప్పదు. అదే ఆ తల్లి యొక్క అనుగ్రహపాత్రుడైన హనుమ రామచంద్రుడికి అతి దగ్గరి వాడయ్యాడు. ఆ రామచంద్రుడి యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రేమకు పాత్రుడయ్యాడు. కనుక మనం ఏ స్త్రీని కూడా అబలగా భావించొద్దు, నిర్బంధించొద్దు, తూలనాడొద్దు, బాధ పెట్టొద్దు, చులకనగా చూడొద్దు. ముఖ్యంగా సర్వాత్మన భగవంతుణ్ణే నమ్మి భర్తను అనుసరించేటువంటి ఒక సాధ్వీమణిని మనం చాలా గౌరవించాలి. అప్పుడు అది మనను ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది. లేదా నయంతి నికృతి ప్రజ్ఞం పరదారాః పరాభవం.
స్త్రీల యొక్క గొప్పతనం తెలియక విచ్చలవిడిగా ప్రవర్తించేటువంటి వ్యక్తిని ఆ పుణ్య స్త్రీల యొక్క మహిమే పరాభవం చేస్తుంది. ఆ వ్యక్తి నశిస్తే అయ్యో అని బాధపడే వాళ్ళు కూడా ఉండరు. అభినందంతి భూతాని వినాశే పాపకర్మణ. ఒక స్త్రీని గౌరవించని వాడు, ఆమె యొక్క మహిమ తెలియని వాడు దుర్మార్గుడవుతాడు. అలాంటి వాడు నశిస్తే లోకం పండగ చేసుకుంటుంది. ఈ విషయాన్ని సీతమ్మే చెప్పింది, అది అక్షరాలా జరిగింది. కనుక మనమంతా కూడా మన చుట్టూ ఉండేటువంటి మాతృమూర్తులైనటువంటి స్త్రీలందరినీ గౌరవిద్దాం, వాళ్ళ యొక్క అభిమాన పాత్రులమవుదాం, తద్వారా పురోగతిని సాధిద్దాం. జై శ్రీమన్నారాయణ.